కోట శంకర్ గారు ఖాళీగా ఉన్న సమయాల్లో ఏదైనా ఏ సినిమాని ఎక్కువగా చూస్తారు? ఇది చూడాలి చూడాలి అంటే ఎక్కువ టైం ఏ సినిమాకైనా స్పెండ్ చేశారు? ఈ సినిమా చూడాలని ఎక్కువ సార్లు చూసిన సినిమాలు ఏమైనా ఉన్నాయా?
నేనంతా పాతనమ్మా అసలు. నేను కానీ చెప్తే ఆశ్చర్యపోతాను. నేను థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయింది.
సార్.
అట్టాని ఇదేదో చెత్తని కాదు, ఏమిటో మనస్కరించదు. బ్లాక్ అండ్ వైట్ సినిమా మాత్రం తప్పకుండా చూస్తాను. అప్పుడు ఆ రోజుల్లో కొన్ని ఇన్స్పిరేషన్ ఉండేవి, పెద్ద పెద్ద రమణారెడ్డి గారు, సిఎస్ఆర్ గారు, వాళ్ళు వేసే సినిమాలు ఎంతెంత కష్టపడతారు, డైలాగు, డిక్షన్.
ఒకేసారి చెప్పేసేయాలి డైలాగ్ మొత్తం, ఇప్పటిలా టేక్స్ అవి.
అసలు అంటే చెప్పటం కూడా ఒకేసారి చెప్పినా ఏదో అప్పచెప్పినట్టు ఉండదు కదా.
అవును.
ఎక్కడ గట్టిగా మాట్లాడాలి, ఎక్కడ అరవాలి, ఎక్కడ ఏడవాలి, అనవసరంగా ఎక్కడ మాట్లాడకూడదు.
అవును సార్. అవును.
అంత పైగా ఏంటి వాళ్ళు అప్పుడు ఆ ఫిలిము గిలిము ప్రాబ్లంలో ఒకసారి యాక్ట్ చేస్తే అది టేకే, ఇక మళ్ళీ రీటేక్లు వేస్ట్.
హ్మ్.
అంత అంత స్టామినా ఉంటే కానీ నిలబడేవాళ్ళు కాదు.
Yes sir. హ్మ్.
నేను ఎక్కువ పాత సినిమాలు ఎక్కువ ఇష్టం నాకు.
పాత సినిమా. ఏ సినిమా ఎక్కువ సార్లు చూసారు?
నేను ఎక్కువసార్లు దొంగరాముడి సినిమా చూశానండి.
ఆ!
అంటే కేవీ రెడ్డి గారి పెళ్లినాటి ప్రమాణాలు నాకు బాగా మనసుకు నచ్చారు.
ఓకే.
పాత ఆర్టిస్ట్ సిఎస్ఆర్ గారు, ఆయన ఎప్పుడు చూడలేదు మహానుభావుడు. నేను ఆయన సినిమా ఒక్కటి కూడా వదలను, అన్నీ చూస్తాను.
ఆ! ఆ!
ఏమిటో ఆయన అంటే నాకు ఇన్స్పిరేషన్.
ఇన్‌స్పిరేషన్. ఆ!
ఇవాళ జనరేషన్ సిఎస్ఆర్ గారు అంటే చాలామంది తెలియకపోవచ్చు కూడా.
అవును. హ్మ్. సార్, మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. మీ పిల్లలు సినిమాల్లోకి రావాలని, వస్తానని అడిగారా ఎప్పుడైనా మిమ్మల్ని?
లేదమ్మా, అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
ఆ!
అంటే సంగీతం, మా పిల్లలకి సంగీతం ఇంట్రెస్ట్ ఏంటంటే నాకున్న ఇంట్రెస్ట్కి మా అబ్బాయి పేరు నటరాజ్ అని పెట్టుకున్నాం.
ఆ! ఓహ్! <chuckles> ఆ!
యాక్టర్ చేద్దాం డాక్టర్ అయ్యాడంటారే, అంటే మా వాడు డాక్టర్
ఆ! డాక్టర్ అయ్యారా? యాక్టర్ అని మీరు అనుకున్నారా ఎప్పుడైనా పిల్లలు నా పిల్లల్ని తీసుకురా హ్మ్.
అనుకుంటే అసలు పేరు మనం చెయ్యాలని కాదు, దేవుడు నటరాజు అంటే పేరు పెడితే కాస్త బాగా ఆర్టిస్ట్ అవుతాడేమో అని ఆలోచన, అంతే తప్ప అసలు వాళ్ళకి అలా పక్కకి అసలు లేదు.
హ్మ్. హ్మ్.
లాక్కొస్తే అట్టగా ఉంటుందమ్మా, లాక్కొచ్చి మనం పెట్టే కూర్చోబెడితే జరిగే కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు కూడా ఏంటంటే సంగీతం క్లాసికల్ నేర్చుకున్నారు కొన్నాళ్ళు, ఇక తర్వాత ఉద్యోగాలు, ఇక పెళ్ళిళ్ళు, పిల్లలు వచ్చినప్పటికి పోయింది.
హ్మ్. హ్మ్.
మరి పూర్వకాలం నలుగురు ఐదుగురు పిల్లలు కన్నా కూడా సంగీతం సాధన చేసేవాళ్ళు.
Yes sir.
అది వాళ్ళు కూర్చోబెట్టి పాడడం అంటే రాదు, అది Interest ఉండాలి.
Yes sir.
అసలు ఆర్ట్ ఇదే, యాక్టింగ్ అనే కాదు, ఏదైనా ఆర్ట్ అనేటప్పటికి అది వస్తా వాళ్ళలో ఉండాలి.
హ్మ్. <clears throat> హ్మ్. అవును. హ్మ్.
బలవంతంగా రుద్దాలంటే మనం ఏం చేయాలంటే 10 కోట్లు పెట్టి సినిమా తీసి ఏమైతే జరుగుతుందో అట్లా చేయాలి.
ఆ! <chuckles> ఆ! కోట శంకర్ గారు బ్యాంక్ జాబ్ చేస్తున్నారు. అదే టైంలో సినిమాలు, సీరియల్స్ ఇలా చేస్తున్నారు. ఫస్ట్ మీరు తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత?
ఇచ్చారో లేదో కూడా అసలు.
గుర్తులేదా? <chuckles> ఆ!
అంటే నేను మొట్టమొదటి వెళ్ళటం కూడా అది ఆ సినిమాలో కూడా నేను ఫస్ట్ సినిమాకే ఫ్లైట్లో వెళ్ళి యాక్ట్ చేయడానికి కాస్త ఏదో నాకు సెలెక్టివ్గా ఉండేవాడు కాబట్టి కాస్త మర్యాద బాగానే ఉండేది.
హ్మ్.
ఏదో అసలు ఆ రోజులు తగినట్టుగా 10 రూపాయలు ఎక్కువ ఇచ్చారు కానీ
హ్మ్.
అసలు అప్పుడు ఆ రోజులు డబ్బులు ఏమిటో ఎవరికి తెలుసమ్మా, ఏదో మనం కనపడాలని.
అంతే.
నాగేశ్వరరావు రామారావు గారు ఎంత తీసుకున్నారు మనకు తెలిసే వాళ్ళ అసలు ఏమిటో.
అస్సలు. ఆ!
ఇప్పుడు చూసేవాళ్ళు 50 కోట్లు, ఇప్పుడు 40 కోట్లు, ఊరికి పేపర్ స్టేట్మెంట్స్ ఇప్పుడు హీరోయిన్లు గారి.
Yes. Yes sir. హ్మ్.
అసలు ఆ రోజుల్లో దీని ఈ సంభాషణ లేదు.
హ్మ్.
అంటే అట్టను ఊరికే చేసేవాళ్ళని కాదు, ఏదో ప్రొడ్యూసర్ వాడు గౌరవంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు ఏంటో, ఇదివరకు ఏముంది అసలు, ఎలా చేశాడు అనేది ఉండేది.
హ్మ్. హ్మ్.
అసలు ఆ మహానుభావులు ఏ సినిమాకి ఎంత తీసుకున్నారు ఎవరికి తెలుసు.
Yes sir. హ్మ్. 'సూత్రధారులు' సినిమాకి మీకు అవకాశం ఎలా వచ్చింది?
అది అప్పుడు నేను హరహర మహాదేవ్ అని ఒక స్టేజ్ ప్లే చేసేవాళ్ళం.
ఓకే.
ఏవిఎస్ అప్పుడు సినిమా యాక్టర్ అవ్వాల, మంచి మాకు స్నేహితుడు అతను విజయవాడలో.
హ్మ్. హ్మ్.
అతను ఏం చేశాడంటే ఒంగోలులో ఒక కల్చరల్ అసోసియేషన్ పెట్టాడు అతను. అప్పుడు అక్కడేదో ఒక పని చేస్తూ ఇనాగ్రేషన్ విశ్వనాథ్ గారిని పిలిచారు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
పిలిస్తే మేమంతా హరహర మహాదేవ టీం ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీ ప్రారంభోత్సవం తర్వాత మా నాటకం మీరు తప్పకుండా చూడాలి సార్ అంటే, హరహర మహాదేవ పేరు విన్నారు, మరి ఏమనుకున్నారు చూశారు.
ఆ! హ్మ్.
2 గంటలు ఆశాంతం చూశాడు నాటకం.
ఓకే.
చూసిన తర్వాత ఆయన గుర్తుపెట్టుకుని, అది సమ్వేర్ ఒక ఏప్రిల్లో జరిగితే దీపావళి పండుగ రోజున సూత్రధారి సినిమాకి ఆ క్యారెక్టర్ కోట శ్రీనివాసరావు శంకర్ అతను పెట్టండి.
హ్మ్.
అసలు నా ప్రయత్నం అంటే లేదు, ఆయన మనం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ అడుగుతాం, ఆయనే గుర్తుపెట్టుకుని నాకు ఆ వేష పిలిపించి ఇచ్చారు.
హ్మ్.
పండుగ రోజు చెప్పండి ఆయన ఆనందిస్తాడు కుర్రాడని చెప్పారు.
ఓకే. ఆ!
తర్వాత కలవటం అది అట్ట వచ్చింది అది అవకాశం, ప్రయత్నంగా చేయలేదు, అది అనుకోకుండా కలిగింది.
ఆ! ప్రయత్నంగా చేయలేదు. మీకే అవకాశం.
నా నాటకం అంటే నేను వెళ్ళి చెప్పుకుంటే నేను ఇంద్రుని చంద్రుని అంటే ఏమయ్యేదో తెలియక, మా పెర్ఫార్మెన్స్ చూసున్నారు కాబట్టి ఆయన దాంట్లో హీరో వేషం, దాంట్లో బాగా డైలాగ్ డెక్షన్ బాగుందని పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. Okay sir. Sir సినిమాల్లో రాణించాలి అంటే మనకి అదృష్టం ఉండాలంటారా? లేదంటే టాలెంట్ ఉండాలంటారా? అసలు దేని అదైనా ఏదైనా మన బ్రాండ్ నేమ్స్ వల్ల రావాలంటారా? అసలు ఎలా మనం సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే?
సినిమా ఇండస్ట్రీలో అర్హత తర్వాత ముందు అదృష్టం ఉండాలి. నేను అదృష్టాన్ని నమ్మినవాడిని.
Yes sir. Okay.
ఎవరికైనా సరే ఎంత మహానుడైనా అదృష్టం అనేది లేకపోతే అసలు ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను రంగమార్తాను, రంగస్థలం మీద ఎరగదీసేసాను అనుకోండి, నాకు అది చూపించే అవకాశం రావాలిగా.
హ్మ్. Yes sir. అవును. హ్మ్.
అవకాశం అదృష్టం, అది మనకు తెలియదు అనుకో, ఎప్పుడు వస్తుంది తెలియదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే అట్టానే గాలిలో దీపం పెట్టి ఉండకూడదు.
హ్మ్.
AK-47 లాగా మనం లోడ్ చేసి రా ఏ క్యారెక్టర్ ఇస్తాడు తినేస్తాను, మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి.
Yes sir.
వచ్చింది ఎరగదీస్తాం, రాదు ప్రయత్నం చేస్తాం, అంతే తప్ప మనకు అదే వస్తుంది అనుకోకూడదు.
అవును. హ్మ్.
కానీ నాకు ఇంత టాలెంట్ ఎందుకు రాలేదు విచారం కూడా ఉండకూడదు.
హ్మ్.
మనకన్నా గొప్ప గొప్ప టాలెంట్ ఉన్నవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు, అవకాశాలు లేక.
హ్మ్. Yes sir. హ్మ్.
నీకు ఏదొచ్చో అది చూపించేటువంటి అవకాశం దొరికితే నిలబడిపోతాం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది యాక్టర్లు ఉన్నారు.
Yes sir. హ్మ్.
రామారావు గారు కృష్ణుడు గొప్ప కృష్ణుడు, చాలామంది కృష్ణులు వేశారు.
అవును.
వేసిన వాళ్ళని చండాలంగా లేదు, వాళ్ళ వరకు వాళ్ళు బాగానే చేశారు.
అవును.
అట్లాగే కమేడియన్స్ వాళ్ళు చిన్న చిన్న మాటలతో కూడా ఒక స్టార్డమ్ వచ్చేసి వాళ్ళు ఎన్ని నాటకాలు వేశారు ఆ రోజులు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏంటంటే అదృష్టం మెయిన్, అదృష్టం లేకపోతే వేస్ట్ ఎంత టాలెంట్ అయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి నాకు అదే అదృష్టం, ఎట్టగా అదృష్టం అన్నారు కదా, మన ఇంట్లో కూర్చొని పిలుస్తాడు, విశ్వనాథ్ గారు తలుపు కొడతారు, రాఘవేంద్రరావు పిలుస్తారు, ఈ పిచ్చారు మన ప్రయత్నం మనం ఆర్టిస్ట్గా.
<laughs> యెస్. హ్మ్. హ్మ్. మీరు చెప్పారు పౌరాణిక పాత్రలంటే మీకిష్టం. పౌరాణిక పాత్రల్లో మీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఏంటి?
క్యారెక్టర్ అంటే దాంట్లో కూడా నెగిటివ్ క్యారెక్టర్స్ బాగుంటాయి.
ఆ! ఆ!
రాముడు కృష్ణుడు వేస్తే అవి బాగా గ్లామర్ ఉన్నవాడు తప్ప నిలబడటం కష్టం.
<chuckles>
అన్నీ వేశాడు రామారావు అంటే ఆ మహానుభావుడు వేరు.
హ్మ్.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు మాస్ క్యారెక్టర్, నెగిటివ్ క్యారెక్టర్ తొందరగా వెళ్తాయి జనంలో.
Yes sir. అవును. నెగెటివ్ క్యారెక్టర్ అనేది నిజంగా తొందరగా రీచ్ అయిపోతుంది. ఆ!
అంటే ఇప్పుడు బలమైన శత్రువు దుర్మార్గుడు ఉంటేనే కదా హీరోయిజం.
ఆ!
కాబట్టి దాంట్లో కూడా నిలబడి చేయాలి.
హ్మ్.
నాకు న్యాచురల్గా ఏదైనా చేయగలం కానీ పౌరాణిక పాత్ర అంటే నేను నటించక్కర్లేదు అన్నట్టుగా ఉంటుంది మనకు.
అంతే. ఆ!
అంటే విలన్ వేషం, నెగిటివ్ క్యారెక్టర్.
మనం పుట్టిందే దానికోసం అన్నట్లు.
<laughs> నెగిటివ్ క్యారెక్టర్స్ అంటే శ్రమ లేకుండా వెళ్ళిపోతాయి.
ఆ! <chuckles> ఎందుకంటే మీకు అది ఇష్టము. అలాగే మీకు బాగా హ్మ్.
అదే బిహేవ్ చేయటం, డైలాగ్ అసలు పెర్ఫార్మెన్స్ అవకాశం. ఇప్పుడు హీరో తర్వాత వెళ్ళినాయి, మిగతా వాళ్ళందరూ క్యారెక్టర్స్కి అంత తక్కువ ఉంటాయి.
యెస్ సార్. అవును. హ్మ్.
ఇప్పుడు
హీరో పొజిషన్ ఎంత తొందరగా రీచ్ అవుతుందో జనాలకి, యాస్ విలన్‌ది కూడా అంతే తొందరగా జనాల్లోకి
ఇక్కడ విలన్ తప్ప ఇప్పుడు ఏమైందంటే ఇదివరకు లాగా ఒక రంగారావు గారి తండ్రి, ఒక గుమ్మడి గారి తండ్రి, కన్నాంబ గారి ఆ పాత్రలు రావి, అయిపోయింది, చరిత్ర పోయింది.
ఆ! అయిపోయింది సార్. ఆ!
అప్పుడు నాగేశ్వరరావు గారు రామారావు హీరో ఉన్నా ఆయనకు తండ్రి, రేలం గారి కమేడియన్, కన్నాంబ గారి హీరోయిన్, ఏంట్రా చొక్కా పట్టుకుని హీరోని కొట్టే పాత్రలు ఇప్పుడు అసలు అవి లేవు.
ఆ! ఆ! అవును.
ఎంతసేపు ఏంటంటే హీరో మీద, హీరో హీరోయిన్స్ మీద పౌరాణికం సినిమా అయినా హీరో హీరోయిన్స్ బొమ్మ ఉండాల్సిందే తప్ప, అంటే అది తప్ప రైట్ అని మనం చెప్పేసాయి కానీ అట్లా మారిపోయింది ఆర్డర్ ఇవాళ.
యెస్ సార్. అవును. Yes sir. అవును. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా! ఒక హీరో ఏదో విలన్ని ఏదో పెట్టారా? పెట్టలేదా? అన్నట్టు అది క్యారెక్టర్ లాస్ట్‌కొచ్చేసరికి నార్మల్‌గా ఎండ్ చేసాడు. ఇదివరకు సినిమాలు చూసుకుంటే ఒక విలన్‌కి లాస్ట్ వరకు కూడా ఆయన విలనిజం అలాగే ఉండేది.
అదే ఇప్పుడు డైలాగ్ ఓరియంటెడ్ విలన్ పోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మంచి బాడీ షేప్, గడ్డం గడ్డం ఉండాలి, చూడంగానే లుక్ ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
అట్టని విలన్ అంత చేయట్లేదా అంటే ఇప్పుడు శ్రీనివాసరావు లాగా డైలాగ్ విలన్ తక్కువ.
Yes sir.
అంటే రంగారావు గారి లాగా ఒక డైలాగ్ విలన్, నాగభూషణ్ గారు వాళ్ళు వేశారంటే డైలాగులతో విలనే.
హ్మ్. విలన్. అవును.
ఇప్పుడు అసలు డైలాగులు చెప్పే పరిస్థితులు, ఎందుకంటే ఎక్కువ మంది అసలు భాష రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు.
యెస్ సార్. అవును.
అందుకని ఏంటంటే వాళ్ళు మనిషి లుక్ ఉంటే చాలు.
హ్మ్. <clears throat>
అందుకని అట్లానే ఏంటంటే హీరో తర్వాత ఇమీడియట్ జనంలోకి వెళ్ళే నెగిటివ్ క్యారెక్టరే.
Yes sir. ఈ మధ్య తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే ఎక్కువ ఇవే మనకి విషాదం అంటే లైక్ ఆయన బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర నుంచి ఆయన సిరివెన్నెల గారు, మొన్న చూస్తే విశ్వనాథ్ గారు, ఇలా ఎంతో మంది సార్. సార్.
బ్యాడ్ అమ్మా అది తప్ప.
హ్మ్.
కమేడియన్స్ ఒక ఐదారుగురు పోవటం, మంచి
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు మనం ఇన్స్పిరేషన్ గా తీసుకున్న మనుషులు
పరిపూర్ణ ఆరోగ్యంగా ఉన్న టక్కున ఒక 4 నెలల్లో చేంజ్ వచ్చేసి పోవటం.
వెంట వెంటనే మొన్న చూసుకుంటే రీసెంట్ గా వాణి జయరామ్ గారు ఒక్క 2 రోజులు గ్యాప్ లో ఇలాంటివి తలుచుకుంటే మీకు.
ఇప్పుడు విశ్వనాథ్ గారు, జమున గారు మహానుభావులు జీవితాన్ని అనుభవించారు పరిపూర్ణంగా. ఏదో వెళ్ళిపోవాలి కాబట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి బాధ పోయారని ఉంటుంది కానీ అంత మనం.
Thank you so much sir, చాలా మంచి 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 అనుభవాలు చెప్పారు మాకు మీ గురించి. Right, thank you so much sir.
Thank you అమ్మా, thank you. నాకు కూడా ఈ హిట్ టీవీలో ద్వారా ప్రేక్షకులు కలిసిన అవకాశం కల్పించారు. మళ్ళీ మళ్ళీ నాకు ఈ అవకాశం వాళ్ళు సరదాగా ఎప్పుడైనా మనసు మాట్లాడుతాను.
మనసు మాట్లాడతాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.